ఏంటి?
నక్కల వెంకటేశ్వర్లు.
జగన్ గారి ప్రభుత్వం ఎలా చేస్తుంది పని?
బాగానే చేస్తుంది మాకు.
మీ ఊళ్ళో ఏమైనా మీ నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుందా?
జరుగుతుంది.
ఈసారి ఎవరు కావాలనుకుంటున్నారు మీరు?
జగనే వస్తాడు.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
మా ఇంట్లో జరిగింది, అన్నీ జరిగినాయి.
ఏం జరిగింది మీ ఇంట్లో మంచి? అదే ఏం జరిగింది చెప్పండి.
అమ్మ ఒడి జరిగింది, రైతు భరోసా జరిగింది, అన్నీ జరిగింది.
పింఛన్ ఏమైనా వస్తుందా?
పింఛను మాకు మా అంత చిన్న పిల్లకాయలు ఊరు రావడంలో.
మరి చంద్రబాబు కూడా ఈసారి మాకు అవకాశం ఇవ్వండి, మేము ఇవన్నీ ఇస్తామంటున్నారు కదా.
మునుపు ఏం చేశాడా? మునుపు ఏం చేయలేదుగా, చెప్పినాడు. నిద్ర రాసి ఉంటే చేసేవాళ్ళమే, చేయలేదుగా.
జగన్ కి ఓటు ఎందుకు వేయాలంటే ఏం చెప్తారు మీరు?
ఏంటి మాకు బాగా మంచి పని చేస్తున్నాడు కాబట్టి వేస్తాం.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటున్నారు?
మహేందర్ రెడ్డి వస్తే బాగుండేది. ఇప్పుడు అతను మా యాదవులకి ఇచ్చాడు, యాదవులకి వేస్తాం మేము.
మరి ఈసారి మళ్ళీ సీఎం ఈయనే కావాలనుకుంటున్నారా, మారాలనుకుంటున్నారా?
జగనే కావాలనుకుంటున్నాం.
పేరేంటన్నా?
సంజీవరావు, రామాయపట్నం.
అన్న, జగన్ గారి ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుందంటారా?
అభివృద్ధి మా నియోజకవర్గం వరకు నెంబర్ 1% జరుగుతుంది.
ఏం జరుగుతుందన్న?
ఉపాధి చాలా మంది జరుగుతూ ఉంది. ఫోర్ట్ జరిగింది, చిన్న చిన్న కంపెనీస్ వచ్చున్నాయి, అందరూ చాలా మంది ఉపాధి జరుగుతూ ఉంది.
ఈసారి ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు మీరు ఆంధ్రప్రదేశ్ లో?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎందుకంటే ఏం చెప్తారు మీరు?
అతను సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి, రైతు భరోసా, అమ్మఒడి, చిన్న పిల్లకాయలు కూడా కార్పొరేట్ స్కూల్తో సమానంగా ఇంగ్లీష్ స్కూల్ పిల్లకాయలు మా పిల్లకాయలు వాళ్ళతో సమానంగా బడికి వెళ్తున్నారు. పేదలకి పెన్షన్ సకాలంలో అందుతుంది. గతంలో ఎవరికి పెన్షన్ లేదు. గతంలో ముసలోళ్ళు పింఛన్కి పోయి అల్లాడి చచ్చిపోయే సమస్యలు పడిపోయేవాళ్ళు. ఇప్పుడు ఈ టైం టు టైం పింఛన్ వస్తుంది మా ఇళ్ళకి.
సంక్షేమ పథకాలు ఇస్తున్నారు, అభివృద్ధి చేయట్లేదు జగన్ గారు అంటున్నారు. మరి
లేదు లేదు, మాకు కందుకూరు నియోజకవర్గం మొత్తం అభివృద్ధి జరుగుతుంది. మొత్తం
మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే రావాలనుకుంటున్నారు?
మా నియోజకవర్గంలో మైదిరెడ్డి గారు వస్తే బాగుండేది, అతను కాదనుకుని వెళ్ళిపోయినారు కాబట్టి ఇప్పుడు బుర్రా మధుసూదన్ యాదవ్ గారికి ఇచ్చారు. ఇక్కడ రామాయపట్నం పంచాయతీ దరిదాపులు చేవూరు పంచాయతీ బుర్రా మధుసూదన్ యాదవ్కే మేము సపోర్ట్ చేస్తాం.
మాకు ఈసారి ఒక్కసారి గెలిపించండి, మేము కూడా చేస్తామంటున్నారు టీడీపీ వాళ్ళు.
అది వాళ్ళదంతా మోసం అండి, మొత్తం మోసం, ఏం లేదు వాళ్ళది. నెక్స్ట్ వాళ్ళు ముందు వాళ్ళు మేనిఫెస్టో ఇచ్చారు, ఒక్కటి జరగలేదు, ఏం లేదు. పిల్లకాయలు చదువుకుంటానికి కంప్యూటర్లు అన్నారు, ఒక కంప్యూటర్ లేదు, ఏమీ లేదు. జగన్ గారు చెప్పాడు, చేశాడు. 99% ఆఫ్ పర్సెంట్ మొత్తం చేస్తున్నాడు.
మరి ఈసారి మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా?
మాకు జగన్మోహన్ రెడ్డే కావాలనుకుంటున్నాం మేము.
అన్న నమస్తే, మీ పేరు?
కిషోర్ అండి.
మీ నియోజకవర్గంలో జగన్ గారి ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుందా?
జరుగుతుంది.
ఏం జరుగుతుంది?
స్కూళ్ళు కట్టించేది కానీ, రోడ్డు వర్క్ కానీ, ఏదైనా కానీ, ఏ పనైనా మటుకు మామూలుగా అయితే జరుగుతుంది. జరగలేదని మటుకు చెప్పను, జరిగే పని జరుగుతుంది.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరుగుతుందా? ఏం జరిగింది?
ఈ 45 ఏళ్ళకి 18,750 వచ్చింది. ఇంకా మామూలుగా 10,000 ఇచ్చారు రైతు భరోసా లేదు.
ఇవన్నీ మరి టీడీపీ ప్రభుత్వంలో జరిగినాయా?
జరగలేదు. రేషన్ కార్డే లేదు టీడీపీ ప్రభుత్వంలో 10 ఏళ్ళ పాటు. నాకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నాకు రేషన్ కార్డు వచ్చింది.
మరి ఈసారి నాకు గెలిపించండి మేము చేస్తామంటున్నారు కదా,
అది జరిగే పని కాదు.
మీ వాళ్ళలో ఎవరికైనా పింఛన్ వస్తుందా?
మాకు పింఛన్ రాలేదు.
మరి ఈసారి ఎవరు కావాలనుకుంటున్నాం మళ్ళీ?
నేను జగనే కావాలి.
మరి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే
మాకు ప్రతాప్ కుమార్ రెడ్డి కావాలి.
అన్న, ఈసారి ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి కావాలనుకో కోరుకుంటున్నాం.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏం చెప్తారన్నా?
అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి మా ఆయన అనుకున్న ఇస్తున్నాడు. అందుకే నెక్స్ట్ కూడా ఆయన వచ్చి ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.
అంటే టీడీపీ వాళ్ళు అభివృద్ధి ఏం జరగట్లేదు అంటున్నారు, మరి ఏం చెప్తారు?
అబద్ధాలు చెప్పారు.
మరి మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరు కావాలనుకుంటున్నారు?
బొర్రా మధుసూదన్ యాదవ్,
ఏ పార్టీ అయినా?
వైసీపీ.
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి కావాలనుకుంటున్నాం.
Please subscribe Dot News.